ఈరోజు మేము వెంకటేశ్వరరావు తీర్థానికి అయితే వెళ్తున్నామండి, ఏగేశ్వరం. అక్కడ మా ఆడపడుచులు ఉన్నారు, మొన్న చెప్పాను కదండి మా ఆడపడుచు దా ఊరేనని. అక్కడికి వెళ్ళాక మా పిల్లలు ఏం కొన్నారో ఏం ఎక్కారో ఆ తీర్థం అంతా చూపిస్తానండి. పిల్లలందరూ వెళ్తున్నారు, మేము కూడా వెళ్తామమ్మా అని ఇలా అంటుంటే మారం చేస్తుంటే తీసుకెళ్తాకైతే రెడీ అయ్యామండి. ఎందుకంటే బావ కూడా డ్యూటీలో ఉన్నాడు కదా, చుట్టుపక్కల పిల్లలందరూ వెళ్ళారు, మేము కూడా వెళ్తామమ్మా అని మారం చేస్తున్నారండి. అలా అక్కడికైతే తీసుకెళ్ళి వీళ్ళు ఏమేమి కొనుక్కున్నారో ఏమేమి ఎక్కారో ఆ తీర్థం అంతా చూపిస్తానండి. మా ఆడపడుచుల ఇంటికి వెళ్ళి అప్పుడు మేము అందరం కలిసి వెళ్తామండి. ఇప్పుడు బయలుదేరిపోయామండి, వెళ్తాకే వెళ్తున్నాము. బస్సు ఎక్కుతాకి బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చామండి మేము ప్రక్లంక. ఇక్కడైతే ఎక్కుతాము. ఎక్కేసి మా ఆడపడుచుల ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళాక అప్పుడు పిల్లల కోసం ఏం చేసిందో అది చేసింది ఉంటే కనుక తినేసి అప్పుడు తీర్థంలోకి అయితే వెళ్తాము. పిల్లలైతే టమాటా రైస్ చేయమన్నారు, అదే చేసింది అనుకుంటున్నాను నేనైతే. మా ఆడపడుచుల ఇంటికి అయితే వచ్చేసామండి. ఏం చేసా బుజ్జి పిల్లలకి?
టమాటా రైస్.
టమాటా రైస్ చేసిందండి. ఈ టమాటా రైస్ తినేసాక మేము తీర్థం కాడికి అయితే వెళ్తాము.
చూడండి.
చేపలు కూడా ఫ్రై చేసిందండి, భలే చేసింది మా ఆడపడుచు. చక్క ఫ్రైలు, బిర్యానీలు, కూరలు కూడా చాలా బాగా వండుతుందండి. ఏదో ఒక రోజు నాడు చక్కగా బిర్యానీను చికెన్ వండమని చెప్తాను, వండుతుంది. చూడండి, భలే ఫ్రై చేసి భలే పెట్టింది. ఇప్పుడు పిల్లలకు కూడా పెడతానండి. తీర్థం దగ్గరలోకి అయితే వచ్చేసామండి. తీర్థం అయితే చాలా రష్గా ఉందండి. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇబ్బీలు, బొమ్మలు అన్నీ చిన్నపిల్లల కార్లండి.
తెచ్చానయ్య నీకు, తీసుకుంటావా?
నందన సుభాష్ ఇవి కావాలంటున్నారు వాళ్ళ బాపతోను.
ఇస్తాడు అంతే. ఫోన్
నందన ఇవి తీసుకుంటానంటుందా?
వద్దంటుంది. చాక్లెట్స్ ఉన్నాయి కదా కావాలందే, తర్వాత వద్దంటుంది.
యా ఒరిజినల్ కాదేంటి అందులో ఇవి?
ఒరిజినల్ చాక్లెట్స్ ఇవి, ఈ ఫోర్ ఒరిజినల్.
మరే
ఇంకేం కావాలమ్మా?
నందన అయితే ఇది తీసుకుంటానంటుంది.
Dressing table.
నందన సుభాష్ ఐస్ క్రీమ్ తింటున్నారు.
చాలా రష్గా ఉందండి తీర్థం అయితే. తినమ్మ బేగా. నందన సుభాష్ అయితే ఎక్కేశారండి.
ఆ పిల్లలు ఎక్కుతుంది కట్టదు కట్ట కుదరదు మరి కాళ్ళ పట్టుకో.
నందన ఎక్కలేకపోతుంది. ఆ గౌను పిల్ల నందన పక్కన సుభాష్ ఎక్కేస్తున్నారు.
ఆడు వెళ్ళిపోయాడు.
నందన ఎక్కలేకపోతుంది.
మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ అండి మా వాళ్ళు ఆయనను. చూడు పైకి ఎక్కుతారో దిగుతారో పడిపోతారే బాబు.
బాగా ఆడుకుని అలసిపోయి వచ్చేసారు పిల్లలు. ఇంకా చాలే, మళ్ళీ చుట్టూ తిరిగేసి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రాత్రి అయితే తీర్థం ముగించుకుని మా ఆడపడుచుల ఇంటికాడే పడుకున్నాము. తెల్లారి టిఫిన్ గట్టా చేసి అప్పుడు ఎల్దురుగాని అని అంది. మా కోసం అయితే పిల్ల టిఫిన్ గట్టా ప్రిపేర్ చేసేసింది, చట్నీ కూడా చేసింది. ఏం చేసావమ్మంటే దోశలు వేసానే బుజ్జి అని అంది. ఇప్పుడు ఆ దోశలు అయితే తింటాము. పిల్లలకు పెట్టి నేను కూడా తింటాను. చూడండి చూడండి దోశలు చట్నీ కూడా చేసింది చక్కగా. ఇప్పుడు పిల్లలకి ఎట్టి నేను కూడా తింటాను. చూడండి చక్కగా వేడి వేడి దోశలు, వావ్ భలే ఉన్నాయి. పిల్లలకు పెట్టి నేను కూడా తింటున్నానండి. ఏ బాప వేసిన దోశలు తినండి. అలాగున్నాయి
బాగున్నాయండి.
తినండి. తినేసాక పాప మన ఊరు వస్తుందంట. ఆ పాపను కూడా మన ఊరు తీసుకెళ్ళిపోదాం. బుజ్జి టిఫిన్ తిన్నాక వెళ్దామా, అన్నం తిన్నాక వెళ్దామా?
చెప్తాను.
సరే అయితే ముందు టిఫిన్ అయితే తినేసి టీ తాగేద్దామా? బాగున్నాయా సుభాష్? మెత్తగా ఉన్నాయి చక్కగా. తిను నాన్న బేగా. చాలు.
టిఫిన్ అయితే తినేసారండి. తినేసాక మా ఆడపడుచు ఇలా రోజు తాగుతున్నారు బుజ్జి అంటే పాలు అయితే తెచ్చింది. చల్లారి పెట్టేశాను. టిఫిన్ తినేసారు కాబట్టి పాలు కూడా ఇస్తే తాగేస్తారు.
పాలు కూడా తాగేస్తున్నారు. తాగేయండి, బయలుదేరిపోదాం మన ఇంటికి.
పిల్లలు పాలు తాగేసాక ఒకసారి ఇలా బయట చూపిద్దామని నేనైతే ఇలా చూపిస్తున్నానండి. ఎంత ప్లేస్ ఉందంటే ఈ బుజ్జిని మొక్కలు ఏమైనా వేయొచ్చుగా అమ్మ అంటే వేసినా ఏం బతకట్లేదే అని అంది నాతోను. చూడండి ఎంత ఖాళీ అయితే ఉందో, చక్కగా విశాలంగా ఉంటుంది ఇల్లు. ఐదు సెంట్లలో భూమి ఇది. యా బుజ్జి చక్కగా ఎన్ని వేయిపోయావమ్మా వంగ మొక్కలు, బెండకాయ మొక్కలు అలాంటివి వేయిపోయావమ్మా అంటే బతకట్లేదు కుమారి, చనిపోతున్నాయే అని అంది. ఆ మూల పైపు వచ్చింది. ఇలా ప్రహరీ కూడా చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇవన్నీ రాళ్ళే బతికి సావు ఏ వేసినా అని అంది. ఏదో బొబ్బాసకాయ మొక్కలు అలాగా ఏయో తిని అలా పాడేసినట్టున్నారు, మొలిసిపోయినాయి. చూడండి చాలా విశాలంగా ఉంటుంది చక్కగా వెళ్ళేది అయితే. చుట్టూ పెద్ద ఇల్లు, పాతకాలం ఇల్లులాగా పెద్ద ఇల్లు, పైన రేకేసుకున్నారు కొత్తగా. చాలా బాగుంటుందండి. ఈ పక్కన వేస్తానంది, వేసిందో లేదో వంగ మొక్కలు. ఈ పక్కన అయితే వేసిందండి వంగ మొక్కలు. ఏయో నాలుగు చెట్లు వేసింది అంతే. వీళ్ళ ఇల్లు వచ్చేసి పెద్ద ఇల్లు, చక్కగా రేకిల్లు, చాలా బాగుంటుందండి చక్కగా. ఇద్దరు అన్నదమ్ములు, పెద్ద అయిన ఇల్లు పెద్ద అయిందే, మా అయ్యంకుడి ఇల్లు ఇది. చక్కగా రేకేసుకున్నారు ఆయన. చాలా బాగుంటుందండి, విశాలంగా ఉంటుంది చక్కగా. చూసారా ఎంత ఖాళీగా ఉందో. అదే నాకు ఇలాగ ఇంత ఖాళీ ఉండటమైతే నేను బోల్డన్ని మొక్కలు వేసుకుందును చక్కగా. నేను చూపించాను కదండి ఈ ఇల్లంతటికి యజమాని మా ఆడపడుచుల ఆయన గారు.
నమస్కారం.
ఈయన గారు డ్యూటీకి వెళ్తారండి, సెక్యూరిటీ గార్డ్ చేస్తారు ఆఫీస్లోను. ఏనియా ఆర్ఎంపీ డాక్టర్ గారు కూడాను.
ఆర్ఎంపీ డాక్టర్
షర్ట్లో ఇస్త్రీ చేసుకుంటున్నారు అన్నయ్య గారు. చాలా మంచివారండి మా ఆయన గారికి. ఈయన గారంటే చాలా ఇష్టం. చక్కగా స్వయం కృషితో బయటకు చక్కగా బాగా వచ్చారని చాలా ఇష్టం మా ఆయన గారికి అన్నయ్య గారు అంటే.
దోస్త్.
మాకు ఇష్టమే. మాకు ఏమన్నా కొంచెం నీరసంగా ఉన్నా ఏదన్నా అన్నయ్య గారి దగ్గరికి వస్తాం మేము. ఈయన గారు బాగా చూస్తారు, డాక్టర్ గారు అండి ఈయన. చూసారు కదండి మా ఆడపడుచుల ఆయన గారు ఈయన. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.